పల్నాడు జిల్లా చిలకలూరిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో 36 కేజీల వెండి వస్తువులను సీజ్ చేసినట్లు చిలకలూరిపేట సీఐ రమేష్ మీడియా ద్వారా మాట్లాడుతూ, వాహనాల తనిఖీలో ఒక కారులో సరైన బిల్లులు లేనందున కారులో వెండి వస్తువులను గుర్తించి కారులో ఉన్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి కేసు నమోదు చేసినట్లు సీఐ రమేష్ మీడియాకు తెలిపారు. సమావేశంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
7 గంటల సమయంలో మేము మా సిబ్బందితో కలిసి మన నర్సరావుపేట చిలకలూరుపేట టౌన్లో ఎన్ఆర్టీ సెంటర్లో మా విధుల్లో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా గుజరాత్కి సంబంధించిన GJ 24K 3658 Honda Amaze white colour car కొంచెం అనుమానాస్పదంగా స్పీడ్గా వెళ్ళడాన్ని బట్టి అనుమానించి ఆ వెహికల్ని ఆపడం జరిగింది. అంతటా మా యొక్క విధుల్లో భాగంగా దాన్ని తనిఖీ చేసాం. తనిఖీ చేయగా అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ముగ్గురు కూడా రాజస్థాన్కి చెందినవారని చెప్పడం జరిగింది. అదేవిధంగా కారులో అనుమానాస్పదంగా ఒక 4 బ్యాగులు ఉన్నాయి. వాటిని తనిఖీ చేయగా వాటి వివరాలు వారిని అడగ్గా వెంటనే మధ్యవర్తులు కూడా అదే సమయంలో మధ్యవర్తులు కూడా అక్కడ ప్రజెంట్ అయి ఉన్నారు. మీడియేటర్ సమక్షంలో వాళ్ళని విచారించాం. వాళ్ళ యొక్క కన్ఫెషనల్ స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. కన్ఫెషన్లో భాగంగా వారు చెప్పింది ఏంటంటే వాళ్ళ పేర్లు అర్జున్ సింగ్ అని, సూర్ సింగ్ అని, అదేవిధంగా విక్రమ్ సింగ్ అని. దీని తాలూకు ఓనర్ వచ్చేసి Arjun Singh son of Visam Singh, caste by Chauhan, Rajasthan వెళ్ది. ప్రజెంట్ మార్కాపూర్ నెహ్రూ బజార్లో ఉంటున్నారు. అయితే వీరు విజయవాడ నుంచి సుమారు 36 కేజీల వెండి వస్తువుల్ని without bills, without e-way bill తీసుకెళ్తున్నట్టుగా నిర్ధారించి వెంటనే సదరు విషయాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్ అయిన కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ గారైన మన పరిధి ఆఫీసర్ అయిన మల్లికార్జున్ సార్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ గారు కూడా వెంటనే స్పందించి వారి సిబ్బంది సహాయంతో ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి అదే మధ్యవర్తుల సమక్షంలో వారి ప్రొసీజర్ని కంప్లీట్ చేశారు. ఆ విషయాన్ని సార్ వివరిస్తారు.
సార్, కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
సార్ వివరిస్తారు.